రేవంత్ రెడ్డి ఇచ్చే సన్న బియ్యంతో అన్నం రబ్బర్ లెక్క ఉంటుంది. ఆ బియ్యంతో వండిన అన్నం తింటే కడుపు నొప్పి లేస్తుంది. రేవంత్ రెడ్డి అన్ని అబద్ధాలు చెప్పి గద్దె ఎక్కిండు. ఇప్పుడు అంతా ఆగమాగం చేస్తున్నాడు. రేవంత్ రెడ్డికి మల్లోసారి అసలే ఓటు వేయమని అన్నారు.
తెలుసా?
తెలుసు.
ఆయన వచ్చినాక ఆయన ఎట్లా ఉన్నది పరిపాలన?
మంచిగా లేదు, అస్సలు లేదు.
ఎందుకు? ఎందుకు?
బియ్యంలో సుతా లబ్బర్లు కలుపుతాడు.
బియ్యం వల్ల
లబ్బరి అన్ని ఇట్లా వస్తున్నాయి. మా ఇంట్లో కిరాయికున్నా వండుకుంటే మొత్తం లబ్బర్ లబ్బర్ ఉందని కడుపు నొప్పి లేచింది. ఏ పని చేస్తలేడు, ఏ పని చెప్పినా చేస్తలేడు.
అంతేనా?
ఆగమాగం చేస్తాడు మమ్మల్ని.
బస్సులు ఫ్రీ, బస్సులు ఫ్రీ.
బస్సులు ఫీర అంటాడు కానీ అది అక్కర్రాని సొమ్ము ఎందుకు మాకు? ఏమన్నా బస్సులలో తిరిగేటోళ్ళమా? మాకు బస్సులు వద్దు, బిసులు వద్దు, ఏ పని కరెక్ట్ అవుతలేదు.
తులం బంగారం
తులం బంగారం లేదు, ఏది లేదు.
2500 ఇస్తానేగా.
2500 ఇత్తలేడు, ఎవ్వి ఇత్తలేడు, అంతా అబద్ధం ముచ్చట్లే.
అయితే నువ్వు ఏమి ఇస్తలేవు అంటున్నావు కదా, అయితే ఆయన ఇవన్నీ ఇద్దామని కన్నా అప్పు తెద్దానికి పోయిండు అనుకో, ఆయన దొంగను చూసినట్టు చూస్తారట మరి.
అప్పనిత్తలేడు, ఏది ఇత్తలేడు, అంత ఆగమాగం చేస్తాడు. ఏది సరిగా లేదు. గాసులు ఇస్తానన్నాడు, ఇవి ఇస్తానన్నాడు, ఎవ్వి లేవు, వత్తలేవు, అంత అబద్ధం.
గ్యాస్ 500కు రావట్లే? అవునా?
1000 రూపాయలు గాచుతా, 1000 రూపాయలు.
గ్యాస్ 1000 రూపాయలు మరి 500కి ఇస్తానని చెప్తాడు కదా రేవంత్ రెడ్డి.
మాకు ఏది సరిగా ఇత్తలేడు.
మళ్ళీ మహిళలు ఓట్లు అయితే నేను గెలుస్తా అంటాడు, మీరు వేస్తారా ఓట్లట?
వేయం ఓట్లు వేయమేమేం పో వేయం.
ఎందుకు? నన్ను పో అంటానుగా.